ఏలూరు జిల్లా భీమడోల్లో మాంటిసోరీ విద్యా సంస్థల అధినేత కె ప్రేమ్ కుమార్ ఆధ్వర్యంలో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్, ఏలూరు జిల్లా తెలుగుదేశం అధ్యక్షులు ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయుల అధ్యక్షతన భీమడోల్ మాంటిస్సోరీ విద్యా సంస్థల ఫేర్వెల్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ మాట్లాడుతూ, విద్యతో పాటు ఇతర సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా విద్యార్థులు చురుకుగా ఉండాలని, విద్యార్థులు రాజకీయ పరంగా కూడా యాక్టివ్గా ఉండాలని, నేను కూడా చదువుకునే రాజకీయాల్లోకి వచ్చానని ఆయన అన్నారు. ఏలూరు జిల్లా తెలుగుదేశం అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ, మాంటిసోరీ విద్యా సంస్థలకు తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాంటిసోరీ విద్యా సంస్థల correspondent K Prem Kumar, retired teacher Brahmarao, Chintala Vasu, Puppala Harish, మాజీ జడ్పీటీసీ కర్ణం పెద్దిరాజు, బీజేపీ మాజీ మండల పార్టీ అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ పటేల్, ఎలక్షన్ ఇన్ఛార్జ్ యాదవ్, దుసనపూడి పుల్లయ్య నాయుడు, ఈతకోట బాబీ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరి నాయకుడికి, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులందరికీ కూడా స్వాగతం.
కొత్త కుక్కేమో కన్నే కొట్టింది, తెల్లారేలోగా తొందరపడమని చెవిలో చెప్పింది.
ఈ మాత్రం హింటే ఇస్తే సెంటే కొట్టేనా? ఓ రెండు మూరల మల్లెల చేతికి చుట్ట బాగుందే నీ సహకారం, ముద్దులతో సరిపెడతా నీకు నాకు మధ్యన దూరం.
గోదారి గట్టు మీద రామచిలుకడే.
Okay, thank you madam. మా చేతిలో ఏమీ లేవు. ఒకసారి అటు తిరుగుతారా madam? Okay boys, one minute, కంగారు పడద్దు. మేడం గారు స్టిక్కర్ పెట్టుకున్నారా? Close eyes madam. Madam గారు స్టిక్కర్ పెట్టుకున్నారు.
ఏ సమస్య గురించి అయినా మాట్లాడే వ్యక్తి, ప్రతి ఒక్కరిని అభిమానించే మనసు, హీరోకి ఏమాత్రం తగ్గని ఆయన యొక్క తేజస్సు ఆ ఫేస్ లో ఉంటుంది. అటువంటి అభిమానం ఆయనకే సొంతం.
ఎమ్మెల్యే గారు రండి, ఎంపీ గారు రండి అని చెప్పి సోదరుడు ఆహ్వానించినప్పుడు మేము ముగ్గురు కూడా ఇక్కడ పనిలో పనిగా ఒకసారి ప్రేమ్ కుమార్ గారికి విషయం చెప్పి, రాబోయే రోజుల్లో మీ మాంటిసోరి విద్యా సంస్థలన్నీ కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందాలని, ప్రభుత్వ పరంగా మీ స్కూలుకు కావాల్సినటువంటి ఏ విధమైన సహాయ సహకారాలు చేయడానికి ఎంపీగా మహేష్ గారు కానీ, ఎమ్మెల్యేగా ధర్మరాజు గారు కానీ, నేను కానీ మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆల్ the best చెప్తూ.
టీచర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇవాళ ఎలక్షన్స్ వచ్చినప్పుడే మేము మీ ముందుకు వచ్చేది ఒకటి జరుగుతుంటుంది. టీచర్లు ఎస్పెషల్లీగా టీచర్లు అనుకుంటూ ఉండొచ్చు, ఎ- ఎప్పుడు కూడా ఎలక్షన్లు ఉన్నప్పుడే నాయకులు అనేటోళ్ళు ముందుకు వస్తూ ఉంటారని టీచర్లు అందరూ కూడా అనుకుంటూ ఉండొచ్చు. ఇవాళ ఏలూరు పార్లమెంట్లో మేము గెలిచినప్పటి నుంచి ఇవాళకి ఎనిమిది నెలలు. ఈ ఎనిమిది నెలలు వచ్చినప్పటి నుంచి స్కూల్స్కి సంబంధించి స్కూల్స్లో ఓన్లీ స్కూల్స్లో ఎంపీ లాడ్స్కి సంబంధించి రెండు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. యాభై స్కూల్స్ గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్స్కి రెండు కోట్లు అప్పుడే నిధులు ఇచ్చి ఎంపీ లాడ్స్లలో ఎక్విప్మెంట్స్ అయినా కానీ వాళ్ళకి ల్యాబ్లలో కావాల్సిన ఎక్విప్మెంట్స్ ప్లస్ వాళ్ళకి ఏమేమి అవసరాలు ఉన్నాయో అన్నీ కనుక్కుంది. ఒక యాభై స్కూల్కి రెండు కోట్లు అప్పుడే ఖర్చు పెట్టాం. ఇవాళ మా పార్టీ
నమస్కారం అండి. ఈ రోజున మాంటిసోరి విద్యా సంస్థల భాగమైన Madhuri junior college, Madhuri vocational college, Ratna degree college మరియు పాలేటి హై స్కూల్ యొక్క ఫేర్వెల్ పార్టీని ఇంత వైభవంగా జరిపించుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మరీ ముఖ్యంగా మేము అడిగిన వెంటనే వచ్చిన ఎంపీ గారికి మరియు గన్ని వీరాంజనేయులు గారికి మా హృదయపూర్వక ధన్యవాదములు. మేము ఏది అడిగినా సరే మా ముందుండి వాళ్ళు నడిపిస్తున్నందుకు మా సంస్థల మాంటిసోరి విద్యా సంస్థల తరపున వాళ్ళకి మా ప్రత్యేకమైన ధన్యవాదములు. అదేవిధంగా మా పిల్లల యొక్క ప్రతి సంవత్సరం కూడా ఆట చదువులోనే కాకుండా ఆటపాటల్లో కూడా ముందు ఉండాలని మా యొక్క ధ్యేయం అన్నమాట అండి. మాకు ఫే ఫేర్వెల్ పార్టీ కానీ ఫ్రెషర్స్ డే కానీ చదువుతో పాటు క్విజ్తో పాటు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలు అన్నీ కూడా మా మాంటిసోరి విద్యా సంస్థలో ప్రతి స్టూడెంట్లో కూడా విద్యతో పాటు ఇవన్నీ కూడా ముందు ఉండాలనే ఉద్దేశంతో మేము farewell party, freshers day, Republic Day కానీ ఆగస్ట్ పదిహేను అని కానీ ప్రతిదీ కూడా మేము ప్రతి విద్యార్థిని కూడా ఉత్తేజపరచాలనే ఉద్దేశంతో మేము భీమడోళ్ళు భీమడోళ్ళలో మా మాంటిసోరి విద్యా సంస్థలని ఇంకా అభివృద్ధి చేస్తామని చెప్పేసి అందరికీ హామీ ఇస్తున్నాము.